సినిమా అయితే ఓకే నా, చాలా బాగుంది. ఓ బంపర్ హిట్, సూపర్ హిట్ అని కాదు కానీ ఆ నాని ఫ్యాన్స్ కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంది మంచిగా. అలాగే ఫ్యామిలీ ఆ లేడీస్ అయితే తప్పకుండా చూడాల్సిన సినిమా. ఓకేనా?
సూర్య గారి యాక్టింగ్
అరే బాగుంది భయ్, ఏంది నీ అన్న, నేను కొడతా, నేను కొడతా చెప్తా, నా జోలికి రాకు, నా జోలికి వస్తే బాగా చెప్తున్నా.
సూపర్ ఉంది. బాగుంది బాగుంది సొల్లు చెప్తున్నా భయ్యా. నువ్వు రా, సినిమా చూసావా ఒకసారి?
నువ్వెవడో ఏం చెప్పు చెప్పు. సినిమా బాగుందని చెప్తున్నా కదా, బాగుంది, నేను బాగాలేదని చెప్పలేదే.
కాదు బాగుంది, ఓ సొల్లు చెప్తాను, మనస్ఫూర్తి చెప్పట్లేదు.
అబద్ధాలు చెప్తున్నారా?
సినిమా సూపర్ హిట్ సినిమా, బాగుంది బాగుంది అంటే మనసులో ఆ ఫీలింగ్ ఎక్కడ, మనసులో ఎక్కడ ఫీలింగ్ ఉందా?
బాగుందన్న, బాగుందా లేదా? బాగుంది.
అగో ఆ ఫీలింగ్.
విలన్ డామినేట్ చేసి ఎస్జే సూర్య డామినేట్ చేశానని చెప్తున్నా, కానీ వాళ్ళు ఏదో పోటీ పోటీగా చేశారు. మనకు నాని ఎలా చేస్తారు మనకు తెలుసు, కానీ ఎస్జే సూర్య అసలు సూపర్. కానీ ఆయన కూడా ఇలాంటి రోల్స్ అని కొత్త ఏం కాదు ఎస్జే సూర్యకు. సో చెప్పాలంటే ఆయన కూడా బాగా చేశారు. నేను 9.8 out of 10 ఇస్తాను. ఎందుకంటే ఇలా ఇది ఒక నాకు సూపర్ హీరో లాంటి ఫిల్మ్ లాంటి ఫీలింగ్ ఇచ్చింది. ఇలాంటివి మన హాలీవుడ్లోనే జరుగుతాయి, ఇక్కడ జరుగు. సో మన ఇండియన్ 82కి దగ్గర చేశారు కాబట్టి ఇంకా సో అలా.
రియల్లీ చెప్పాలంటే నాని యాక్టింగ్ ఇంకా చెప్పలేము, అసలు అద్భుతంగా ఉంది. అంటే ఇద్దరు ఒక యాక్టర్ విలన్ ఎప్పుడైతే వాళ్ళిద్దరికి కాంపిటీషన్ ఎలా ఉంది అంటే ఒకళ్ళు బాగా చేస్తే ఇంకొకళ్ళు బాగా చేస్తారు. అట్లా ఇద్దరికి tug of war పోటా పోటీగా ఉంది. ఎక్సలెంట్ మూవీ, ఇంకా అసలు ఏమాత్రం ఇది లేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది. మ్యూజిక్ అయితే అల్టిమేట్గా ఉంది. హీరోయిన్ వెరీ క్యూట్, చాలా అమ్మాయి చాలా అందంగా చాలా బాగుంది. యాక్చువల్లీ అలాంటి అమ్మాయి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటాం. అలాంటి అమ్మాయి
సార్, ఎస్జే సూర్య బాగా చేశారా లేకుంటే నానిగారు బాగా చేశారు అనుకున్నా ఈ మూవీలో?
అట్లా దాంట్లో కంపారిజన్ లేదు. ఒకళ్ళు ఇద్దరు ఒకరు చేస్తే ఇంకొకరు బాగుంటుంది. దాంట్లో మా నాని చేశారు, ఒకరు బాగా చేయకపోతే ఇంకొకరు బాగా చేయలేరు. యాక్చువల్లీ ఇద్దరికి టగ్ ఆఫ్ వార్ అంటుంది కదా, ఇద్దరు లాగితేనే ఇది వార్ ఉంటుంది కాబట్టి ఇద్దరు బాగున్నారు. నానికి ఇక్కడి నుంచి ఇంకా వేరే ఫేజ్ ఉంటుంది. యాక్చువల్లీ హీరోగా నానికి ఇక్కడి నుంచి వేరే.
సార్, నాని అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ చూస్తారు, సాంగ్స్ ఫైట్స్ అవన్నీ చూస్తుంటారు. కానీ ఈ సినిమాలో ఏం లేవంటున్నారు, సాంగ్స్ ఏం లేవు, కామెడీ లేదంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
కామెడీ లేదు కాదు, ఆ సీన్ అలాంటిది. వివేక్ ఆత్రేయ డైరెక్టర్ అల్టిమేట్గా తీసుకొచ్చారు. ఒక అదేంటి ఇంతకుముందు ఒక మూవీ వచ్చింది అంటే సుందరానికి, దానికి ఆయన చెప్పారు ఒక దాంట్లో చెప్పారు, నేను ఒక thanks చెప్పడం కాదు, నేను ఒక గిఫ్ట్ నాకు ఒక గిఫ్ట్ వచ్చింది, దానికి రివర్స్గా నేను ఇస్తున్నాను నాన్నగారికి అని చెప్పారు. డెఫినెట్గా ఇది 100% biggest hit, mega blockbuster ఇది.
ఈ మూవీ నాని న్యాచురల్ స్టార్ అన్నట్టుగానే మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు మళ్ళీ మళ్ళీగా. చాలా బాగుంది మూవీ, ఎక్సలెంట్ మూవీ. అందరూ ఫ్యామిలీస్తో వచ్చి చూడాల్సిన మూవీ. Thank you. అంటే రిలేషన్షిప్ కానీ ఒక కట్టుబడి, ఒక మాటకి కట్టుబడి, మదర్ అనే మాటకి కట్టుబడి దాన్ని ఫాలో అవ్వడం అనేది కూడా చాలా బాగుంది, నచ్చింది. వండర్ఫుల్ మూవీ అండి.
అన్న వాళ్ళిద్దరి మధ్య వచ్చేది కూడా చాలా, ఇద్దరు ఎక్కడ ఎవరిని తగ్గనీయకుండా చాలా బ్యాలెన్స్ చేశారు. ఆ అమ్మ సెంటిమెంట్ కానీ, మళ్ళీ ఇద్దరు హీరోయిన్ హీరో మధ్య కొన్ని కెమిస్ట్రీ కానీ చాలా బాగుంటుంది. ట్విస్ట్ చాలా బాగుంటుంది, సెంటిమెంట్ చాలా బాగుంది. ఎక్కడ బోర్ అనిపించదు. అక్కడక్కడ ఎవరిది లేదు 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 లేదు. అంటే నాని అన్న లేనప్పుడు హీరోని పీక్స్ చూపించాలి కదా, విలనిజంలో తను పీక్స్ చూపించారు. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు న్యాచురల్గానే చూపించారు. ఇద్దరు ఏమైమే యాక్టర్లే. సో నాని అన్న కంటే కొద్దిగా సీనియర్ కదా తను, డైరెక్టర్ కానీ కొద్దిగా ఉంటుంది. సో ఇద్దరు పోల్చుకుని నాకైతే ఇద్దరిది బాగా అనిపించింది.
చాలా నిజంగా చాలా మూవీ చాలా బాగుంది. మినిమం 10కి అయితే 9 అయితే పక్కా ఇవ్వచ్చు రేటింగ్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి అన్న, సాంగ్స్ అన్ని బాగున్నాయి, చాలా బాగున్నాయి. లేదు లేదు, లాగ్ అయితే అస్సలు లేదన్న. అలా చెప్పిన వాళ్ళు ఎవరు అందరు పోతారు, సినిమా చూసినంత పోతారు. అక్కడ ఆంధ్రాలో వైసీపీలో అయితే క్లీన్ స్వీప్ అయిపోయి పోతారు. పవన్ కళ్యాణ్ గారు టవల్ అయితే గట్టిగా వాడారన్న, రెడ్ టవల్ని, దాన్ని అయితే చెప్పుకోవచ్చు.
ఆ టవల్ వాడితే హిట్ అయింది సినిమా.
అలా అని కాదు, సినిమా అయితే దానివల్ల పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చూడడానికి చాలా వరకు 100% న్యాయం జరిగింది అంతే.
రిపీట్ నిజంగా అన్న, నిజంగా వాళ్ళిద్దరు కాంబినేషన్ లో వచ్చే ఆ సీన్లు కానీ, నిజంగా ఫేస్ టు ఫేస్ ఉండే సీన్లు ఒక 3-4 సీన్లు ఉంటాయి. ఆ సీన్లు అయితే థియేటర్ మొత్తం అరుపులే అరుపులు అన్న. నాకైతే అంత బాగా నచ్చింది. నిజంగా చెప్తున్నా కదా, మీరు అందరు సరిపోయే శనివారం సినిమాకి వెళ్ళండి, మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది అన్న సినిమా అయితే. Thank you.
S.J. Surya, of course, I loved it. Nani's performance అదిరిపోయింది, but for this film S.J. Surya is awesome. He stand outs a lot.
Music ఎట్లా ఉందన్న?
మ్యూజిక్ అదిరిపోయింది. Jakes Bejoy, it's like Anirudh music for Vikram, Jakes Bejoy for Saripoda Sanivaram. అలా
ఈ మధ్యలో వచ్చిన వాటిలో బెస్ట్ సినిమా అని చెప్పొచ్చా?
అలా చెప్పలేను కానీ it's a nice film, good film, you can watch everyone.
Trailer teaser release అయిన తర్వాత మంచి హైప్ వచ్చింది, సో హైప్ రీచ్ అయినట్టు movie.
Yeah, of course, I agree with that.
Family audience అందరూ
ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడొచ్చు, అందరు చూడొచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్ అనే కాదు, అన్ని సెక్టర్ వాళ్ళు చూడొచ్చు. It's a good film and you'll get entertain.
So Vivek Athreya గత మూవీస్ లో కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, ఈ మూవీలో అవి రెక్టిఫై చేసుకోండి.
ఇది చాలా బాగుంది బ్రో, బట్ కమర్షియల్గా చాలా హిట్ అవుద్దని నేను అనుకుంటున్నా, చూద్దాం.
సో నాని మూవీ కెరీర్ లో one of the memorable movie అవుతుందా?
యా షూర్, తప్పకుండా.
సో కొంచెం డిసప్పాయింట్ అనిపించింది.
టవల్ ద్వారా సినిమా హైలైట్ అయింది చెప్తున్నారు. టవల్ ద్వారా
టవల్ది మూవీ మదర్ సెంటిమెంట్ అది. సో మూవీ చూస్తే అర్థమవుతుంది అది. ఏమని చెప్పినా
నాని గారు బ్యాక్ ఇచ్చారని చెప్తారా?
యా, బ్లాక్ బస్టర్ మూవీ.
అంటే ఇప్పుడు దాకా చూసిన సినిమాల ఇంటికి నీకు ఏది బాగా నచ్చింది?
అర్థం కాలేదు.
ఈ వన్ మంత్లో వచ్చి చాలా సినిమాలు వచ్చాయి కదా.
యా, ఆబ్వియస్లీ ఇదే మూవీ.
ఆయన సినిమా అయితే నాకు నిజంగా చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే నాని అన్న యాక్టింగ్ అయితే ఇది అదుర్స్ అన్న. నిజంగా నాని అన్న యాక్టింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. అంటే నాని అన్నకి దసరా కానీ ఆయన అన్న కానీ ఎన్ని అవార్డులు అయితే వచ్చినాయో ఈ సినిమాతో అంతకు మించి అవార్డులు అయితే వస్తాయన్న. ఎందుకంటే అంత మంచిగా ఉంది సినిమా.
అంటే స్టోరీ కూడా ఒక డిఫరెంట్ స్టోరీ అన్న, ఒక మంచి స్టోరీ మంచిగా తీసుకొని పోతాడు. లవ్ ట్రాక్ వస్తుంది, తర్వాత ఇంటర్వెల్ సీన్ అయితే అసలు పిచ్చి పీక్స్లో ఉంటుంది అన్న. ఇంటర్వెల్ సీన్ అయితే ఆ ఫైటింగ్ సీన్లు అయితే అసలు సినిమాకి నాకు మొత్తం సినిమా మొత్తం నచ్చింది ఏంటంటే ఫైటింగ్ సీన్లు అన్న, అంతా ఆ రేంజ్లో ఉన్నాయి ఫైటింగ్ సీన్లు. నెక్స్ట్ వివేక్ ఆత్రేయ డైరెక్టర్ గారు, మీరు గ్రేట్ సార్. అంటే మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ మన ఇండస్ట్రీకి దొరికిన మరో రాజమౌళి, మరో నాగశ్విన్ అలా అనిపిస్తుంది నిజంగా. ఫైటింగ్స్ కానీ ఆ తీసుకెళ్లే స్టోరీ ఆ నరేట్ చేయడం కానీ నిజంగా వేరే లెవెల్. విలన్ గురించి చెప్పాలి అన్న, ఫైటింగ్స్ అప్పుడు బీజిఎం కొట్టింది చూడండి, పిచ్చి పీక్స్ అన్న. బీజిఎంఏ హైలైట్ అనుకుంటే ఆ బీజిఎంతో పాటు ఆ ఫైటింగ్ సీన్లు కానీ నిజంగా కలిపి కలిపి సినిమాని అయితే వేరే రేంజ్కి తీసుకెళ్ళిపోయింది. సాంగ్స్ అయితే అంత సాంగ్స్ ఏం లేవు కానీ స్టార్టింగ్లో సాంగ్ కానీ ఆ క్లైమాక్స్లో ఒక రొమాన్స్ సాంగ్ అలా వస్తుంది. అదంతా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా అంటే విలన్ అంటే నాని అన్న సినిమాలో విలన్ ఎవరబ్బా ఎవరబ్బా అనుకుంటే ఎస్జే సూర్య అన్న. ఎస్జే సూర్య గారి రోల్ ఉంటుంది అమ్మ వేరే లెవెల్ అనిపిస్తుంది. తన యాక్షన్ డెలివరీ కానీ తన యాక్టింగ్ అయితే అసలు కమల్ హాసన్ లాగా ఉందన్న. నాకైతే నిజంగా సినిమా అయితే ఓవరాల్ ఒక మంచి సినిమా బాబా, మంచి స్టోరీ ఉంది, మంచి కంటెంట్ ఉంది. సో మీరందరు థియేటర్కి వెళ్ళి చూడండి, మీ అందరు చాలా బాగా నచ్చుతుంది అన్న.
అబ్బా అదొక సీన్ అబ్బా, అదొక విజువాలిటీ మనం ఊహించలేం, అదొక టైపు. అర్థమైందా? మీరైనా ఏంటి, గవర్నమెంట్ కూడా శనివారం రోజు సెలవు పెడితే బాగుంటుంది. ఆదివారాలు ఎందుకయ్యా సెలవా? శనివారం ఎత్తుకొని ఇలాగా భరిత పూజలు ఏమైనా ఉంటే చేసుకోవడానికి, ఇలా రొమాంటిక్ ఏమైనా ఉంటే రొమాన్స్ పిల్లలతో చేసుకోవడానికి, టైం పాస్ తిరగడానికి, లవర్స్ వెళ్ళడానికి శనివారం అయితే బాగుంటుంది.
ఫ్యామిలీ అంతా తప్పకుండా చూడాల్సిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమో వన్ ఆఫ్ the highlight. ఈ సినిమాలో నాని అన్న విజృంభించాడు, శివతాండవం చేశాడు. ఆసమ్ మూవీ, అందరూ తప్పకుండా చూడండి. ఫ్యామిలీతో తప్పకుండా చూడాల్సిన సినిమా. పాన్ ఇండియా లెవెల్లో నాని అన్న రికార్డ్స్ బ్రేక్ చేయడం ఖాయం. ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి.
తీసుకున్నా డిఫరెంట్ కాన్సెప్ట్స్తో వచ్చి, బట్ స్టోరీ సెలెక్షన్ బాగుంటుంది. Nothing, all audience, family members, youth అందరు ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కడ బోరింగ్ లేదు, బాగుంది.